C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan పై ఫైర్ అయిన మాజీ ఎంపీ రెడ్డప్ప. పుంగనూరులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మాజీ ఎంపీ రెడ్డప్ప, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తానని కనీసం పెన్షన్లు కూడా ఇవ్వడం లేదని, గ్రామాల అభివృద్ధి ఏమాత్రం చేయకుండా వదిలేశారని సీఎం చంద్రబాబు చెప్పిన అబద్దాలకు ఆయన ఆయన ప్రభుత్వమే కారకులని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నెరవేరుస్తానని చెప్పిన హామీలు నెరవేర్చకుండా ఓట్లు వేసుకుని గెలిచారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏమాత్రం అందుబాటులో లేదు. ఎన్నికలు ఎప్పుడు జరిగిన రెండోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయం. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారని మాజీ ఎంపీ రెడ్డప్ప తెలిపారు.
పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని మున్సిపల్ చైర్మన్ గారు అలీం గారి ఆధ్వర్యంలో ఎంపీపీ భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ షరీఫ్ గారు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా కలిపి ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ సన్ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మిత్రులు, మా శ్రేయోభిలాషులు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ఇక్కడికి విచ్చేసిన రామచంద్రారెడ్డి గారి అభిమానులకు, మిథున్ రెడ్డి గారి అభిమానులకు స్వాగతం పలుకుతూ, సుమారు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రులందరితో కూడా నాకు కూడా చాలా మందితో పరిచయం ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడే విధంగానే కాదు, మామూలు ప్రజానీకానికి ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ప్రవేశపెట్టినారు అన్నట్లు ఏమాత్రం సందేహం లేదు. ప్రస్తుత ముఖ్యమంత్రి మాత్రం అనేక సంక్షేమ సంక్షేమ పథకాలు పెడతాననేసి, సూపర్ సిక్స్ అని పథకాలు పెడతానని చెప్పేసి కనీసం పెన్షన్లు కూడా ఇవ్వకుండా గ్రామాలను అభివృద్ధి ఏమాత్రం లేకుండా వదిలేస్తారంటే ఆయన చెప్పిన అబద్ధాలకు ఆయనే కారకుడు, వాళ్ళ ప్రభుత్వమే కారకులు. అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా, సీఎం కూడా ఆయన నెరవేరుస్తామన్న కోరికలు ఏమీ నెరవేర్చకుండా ఓట్లు మటుకు వేయించుకుని గెలిచినారే కానీ ప్రజలకు అందుబాటులో ఈ ప్రభుత్వం ఏమాత్రము లేదని నేను నొక్కి వక్కాని చెప్తున్నాను. ఎన్నికలంటూ ఎప్పుడు జరిగినా కూడా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండోసారి వస్తాడనేసి మాకు ఎలాంటి సందేహము లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. పుంగనూరు పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో కానీ మండల స్థాయిలో కానీ అనేక మంది నాయకులు వైసీపీకి చెక్కు చెదరకుండా కొంతమంది కార్యకర్తలు భయపెట్టి వాళ్ళకి ప్రలోభాలు పెడితే ఇతర పార్టీకి వెళ్ళే మార్గంలో కొంతమంది కనపడుతున్నారు తప్పితే అందరూ కూడా వైకాపా ప్రభుత్వాన్ని బలపరచడానికి, మిథున్ రెడ్డి నా రామచంద్రారెడ్డి నాయకత్వాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నారనేసి మేము ఖచ్చితంగా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా ప్రజలకు చేదోడు ఓదోడుగా ఉంటామనేసి జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను తిరిగి మేము ఇంటింటికి చేర్చడానికి కష్టపడి పనిచేయడానికి మేము ఎప్పుడూ ఎల్లవేళ సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఇక్కడ ప్రజలందరికీ, నాయకులకందరికీ మరొకసారి పత్రికా విలేకరులకు, మీడియాకు నమస్సుమాలు తెలియజేసుకుంటూ.